నమస్తే అండి. ఇంత ఎండాకాలంలో మన మిద్దె తోటలో బెండ తోట అండి. చూడండి ఎంత బాగా ఉందో, మీరే చూసి చెప్పాలి. ఈరోజు బెండ తోట చూపిస్తున్నా మీకు. నేను బోన్ మీల్ ఇచ్చానండి, రాక్ ఫాస్ఫేట్ వేసాను కొంచెం, ఎగ్, వంట నూనెలు, వేప నూనె ద్రావణం ఇస్తున్నా. ఫిష్ ఎమినో యాసిడ్ ఇచ్చాను, రొయ్యలతో చేసింది ఇచ్చాను. అందుకు మొక్కలు ఎంత బాగున్నాయి, మంచిగా పెరుగుతున్నాయి, చాలా బాగున్నాయండి బెండ తోట అయితే. నేను ఇంకా క్లీన్ చేయలేదు, మిద్దె తోట చేసుకుంటూ వస్తున్నా. నీళ్లు పోసాను, చూసారా బెండ తోట. బెండ తోట చూపించాలి మీకు ఇవాళ. ఇంకొక 10 రోజులకి వచ్చేస్తాయి కాయలన్నీ. ఎండాకాలం బెండ తోట చాలా బాగుంటుంది. ఎండాకాలం బెండలు కూడా రేట్ ఎక్కువ ఉంటాయి. నేను కొంచెం బిజీగా ఉండటం వలన ఇంకా మొక్కలు నార్లు పెట్టలేకపోయాను. ఎండాకాలం పెడితే ఈ పాటికి బీరకాయలు అన్నీ వచ్చాయి నాకు. ఇది బెండ తోట అండి. ఇది కనకాంబరం, కనకాంబరాలు. ఇదంతా వంకాయలు, వంగ తోట. పచ్చిమిర్చి ఉంది నా దగ్గర. చెట్టు పూలు చూడండి ఎట్ట వస్తుందో. ఇదిగోండి ములక్కాయ కొయ్యాలి. ఇది దొండ, దొండ కూడా బాగానే వస్తుంది. ఇదిగోండి నాటుకాయలు వస్తున్నాయి. దొండ ఇంకా బాగా పాకుతాయి. కాకర అయితే అసలు భలే వస్తున్నాయండి కాకరకాయలు. ఇదిగోండి కాకర చాలా బాగా వస్తున్నాయి కాకరకాయలు అయితే. ఇంకెక్కడెక్కడ ఉన్నాయి ఇందాక కనపడి. ఇదిగోండి ఇంకోటి చూసారా, ఇదిగోండి గ్రీన్ కాకర మాకు బాగానే వచ్చినాయి, పర్వాలేదు. జాంకాయలు అయితే అంత మొగ్గలు వస్తున్నాయి. మీకు ఒకటి చెప్పాలి, ఇక్కడ నేరేడు చెట్టు, ఈ సంచిలో ఉన్న నేరేడు చెట్టు నా దగ్గర ఈ సంవత్సరం 3 చెట్లు పోయినాయండి. ఎండలు బాగా ఉన్నాయి. నేను ఒక ప్రయోగంలాగా చేశాను.
ఈ చెట్టు బతుకుతుందేమో చూడాలి. నాకు ఈ చెట్టు చనిపోయినప్పుడు పైనుంచి ఎండిపోతా వస్తే నాకు భలే బాధేసింది. ఒక సడన్గా మామిడి చెట్టు, నేరేడు చెట్టు, లక్ష్మణ ఫలం, ఈ మూడు చెట్లకి ఏమైందో తెగుల్లాగా వచ్చేసి భలే పోయినాయి. కొన్ని మొక్కలు రైతులకు కూడా 10% పోతాయి. చూద్దాం ఈసారి ఆ చిగురు వస్తుందేమోనని నేను అలా సంచి కట్టాను. ఇదంతా ఇలా పచ్చిమిర్చి, బీన్స్ పెట్టుకున్నా. ఎండాకాలం కూడా బీన్స్ వస్తున్నాయండి. నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. ఇదిగోండి బీన్స్ వస్తున్నాయి. ఇంకా జాంకాయలు అయితే అన్నీ పిందెల మీద ఉన్నాయి, భలే ఉన్నాయి అసలు జాంకాయలు. ఇదిగోండి బచ్చలాకు కొయ్యాలి. తోటకూర ఎక్కువ వాడుతున్నాను, బచ్చలు కొయ్యాలి. నారింజకాయలు, సీతాఫలాలు కూడా వచ్చేస్తున్నాయి. సీతాఫలాలు, చుక్కకూర అండి, కొయ్యాలి చుక్కకూర. మొన్న తోటకూర కోసానా, ఇదిగోండి మరలా తోటకూర వచ్చేసింది. చూడండి ఎంత బాగా పెరుగుతుంది తోటకూర. తోటకూర బాగా వచ్చేసింది. బత్తాకాయలు, వంకాయలు ఉన్నాయండి. అంజూరు మీకు చూపిస్తాం. ఇంకోటి అంజూరు పక్షి అట్లా తినేసిందో. ఇదిగోండి భలే పూలు పోస్తున్నాయి. చూసారా జామ చెట్టు ఇది ఎంత బాగా పోసిందండి. ఎడినము ఏమందంగా ఉంటుంది ఇది, ఎంత బాగుంటుందో, చాలా బాగా వస్తున్నాయి ఎడినమ్స్. ఇదిగోండి అంజూరు. అంకుల్ని కోసుకుందామంటే కొయ్యలేదు, ఉడత తినేసింది. రేగ్గాయలు చూడండి ఎట్లా కాస్తున్నాయి రేగ్గాయలు. మీ అందరికీ ఇష్టం ఈ మామిడికాయలు. ఈ మామిడికాయలు కింద కూడా బాగున్నాయండి. ఇది కొంచెం బిజీగా ఉన్నాను, బిజీ మూలన మీకు నేను సరిగ్గా వీడియోలు తీయలేకపోతున్నా. పేపర్ ఫ్లవర్స్ ఇవి బాగుంటాయి. కలుపులు చూసారా ఎంత బాగా పోస్తున్నాయో. అందరికీ ఇష్టం.
గులాబీ అండి. ఇదిగోండి ఈ కొత్తిమీర మరలా వేసుకున్న దీంట్లో ఈరోజు వంగనారు పెట్టుకున్న, మన ఇంట్లో నారే. నిమ్మకాయలు అయితే మన ఇంట్లో కోసుకుంటున్నా. మీతో మాట్లాడాలని చెప్పి ఊరికే చిన్న వీడియో తీశాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.